Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మనకు ఈ జనవరి నెల నుంచి పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొన్ని కొత్త మార్పులు కూడా అయితే చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అయితే తెలుసుకుందాము. అలాగే ప్రస్తుతానికి మనకు పెన్షన్ల వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. సో పా చాలామంది పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మనకు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగా పెన్షన్ల రద్దు అయితే చేస్తున్నారనమాట. సో పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. దాదాపుగా రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు లక్షల మంది అనర్హులు ఉన్నారని చెప్పి గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది, అది చూసుకోవచ్చు. అర్హత లేని వారి పెన్షన్లు రద్దు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అనర్హులుగా గుర్తించిన వారికి తొలుత నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని అధికారులు ఆదేశించింది. లబ్ధిదారుల వివరణ ఆమోదయోగ్యంగా ఉంటే పెన్షన్ కొనసాగించాలని, అర్హతలు నిరూపించుకోలేకపోతే రద్దు చేయాలని సూచించింది. నోటీసులకు స్పందించిన వారి పెన్షన్లను హోల్డ్లో పెట్టాలని స్పష్టం చేసింది. ఇక రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు లక్షల మంది అనర్హులుగా ఉన్నట్లయితే కనుక గుర్తించింది. ఇక ప్రస్తుతం చూసుకుంటే పెన్షన్ల లబ్ధిదారులకు నోటీసులు జారీ చేసిన ప్రభుత్వం తాత్కాలికంగా పక్కన పెట్టింది. అర్హత లేని వారిని గుర్తించి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని సెర్పు సీఈఓ కలెక్టర్లను ఆదేశించారు. ఇక తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు పెన్షన్ తీసుకునే అనర్హులకు నోటీసులు జారీ చేయవద్దని ఎస్ఎంఎస్ల ద్వారా సూచించారు. ఇక దీనికి సంబంధించి మళ్ళీ మనకు అప్డేట్ అయితే రావాల్సిందనమాట. ఇదనమాట పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతం ఏంటంటే కనుక వెరిఫికేషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఏంటి అంటే సో చాలామంది ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టో లేకపోతే అర్హత లేకపోయినా అర్హత ఉందని చెప్పి పెన్షన్కి అప్లై చేసుకోను. సో ఈ రకంగా అయితే కనుక మనకు ఉండే వాళ్ళందరివి ఒకసారి వెరిఫికేషన్ అయితే చేసి సో అర్హత లేని వాళ్ళ పెన్షన్లు అయితే తీసేస్తున్నారనమాట. అందులో వికలాంగ పెన్షన్స్ కానీ లేకపోతే వృద్ధాప్య పెన్షన్స్ కానీ ఉంటాయి కదా, వాటిని వెరిఫై చేస్తున్నారు. దానికోసం కొంతమంది ఏంటంటే పర్సన్ లేకపోయినా కూడా పెన్షన్ ఏదైతే కనుక ఫేక్ డాక్యుమెంట్ మీద పెట్టి తీసుకుంటూ ఉంటారు కదా, సో అట్లాంటివి జరగకూడదని చెప్పేసి అయితే కనుక ఇక్కడ ఏంటంటే ప్రాపర్గా మరొకసారి డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేస్తున్నారనమాట. దీనికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి ప్రస్తుతం తాత్కాలికంగా కొద్ది రోజులు హోల్డ్ చేయాలని చెప్పి అయితే కనుక మళ్ళీ మనకు ఆదేశాలు కూడా అయితే జారీ చేయడం జరిగింది. సో త్వరలోనే మళ్ళీ మనకు దీనికి సంబంధించి పెన్షన్ల వెరిఫికేషన్ సంబంధించి అప్డేట్ అయితే వస్తుంది. ఇక మరో చూసుకుంటే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి అనమాట. సో దీని ప్రాసెస్ వచ్చేసి జనవరి నుంచి స్టార్ట్ చేస్తామని అయితే చెప్తున్నారనమాట. కొత్త పెన్షన్లు అనేది అంటే మనకు ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు అందిస్తామని అయితే చెప్పారు. జనవరిలో కొత్త పెన్షన్స్కు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా కొత్త పెన్షన్లను కూడా అయితే కనుక మనకు అప్రూవల్ చేసి శాంక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అయితే. ఒకవేళ పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.